అందరికీ నమస్కారం, welcome back our channel. కొత్తగా ఓటర్ ఐడి ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఎయిటీన్ ఇయర్స్ ఎబోవ్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా కొత్త ఓటర్ ఐడి అయితే అప్లై చేసుకోవాలి. పెళ్ళైన వారు కూడా కొత్తగా అయితే ఓటర్ ఐడి అయితే అప్లై చేసుకోవచ్చు. ముందుగా మనం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మనం ప్లే స్టోర్ ఓపెన్ చేసి అందులో ఓటర్ హెల్ప్ లైన్ అని అయితే టైప్ చేయండి. ఈ యాప్ మీకు ఓటర్ హెల్ప్ లైన్ ఇది డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఫస్ట్ మిమ్మల్ని మొబైల్ నెంబర్ అడుగుతుంది, తర్వాత ఓటీపీ అడుగుతుంది. మీ దగ్గర ఉన్న మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఓటీపీ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు అయితే యాప్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఓటర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంది కదా, దీని ద్వారా మనం కొత్త ఓటర్ ఐడి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఆల్రెడీ మనకు ఒకవేళ ఓటర్ ఐడి ఉండి ఉంటే మన ఓటర్ ఐడిని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే డౌన్లోడ్ ఎపిక్ కార్డు ఉంది కదా, ఇది అదే. మనం ఓటర్ ఐడి రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే form six new voter registration ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకైతే మిమ్మల్ని లాగిన్ చేయమని అడుగుతుంది. మీ దగ్గర ఉన్న మొబైల్ నెంబర్తో మళ్ళీ అయితే లాగిన్ చేయండి. మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఇక్కడ క్యాప్చర్ అయితే ఎంటర్ చేయండి. రిక్వెస్ట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్కి అయితే ఇప్పుడు ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసేయండి. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై లాగిన్ పైన క్లిక్ చేయండి. మిమ్మల్ని ఫస్ట్ అడుగుతుంది మీ స్టేట్, ఏ స్టేట్ అయితే ఆ ఆ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. మీ డిస్టిక్ ఏదైతే ఆ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ కింద వచ్చేసి నేమ్ ఆఫ్ అసెంబ్లీ ఉంది కదా, మీ ఏ ఏ అసెంబ్లీ నియోజకవర్గం ఏదైతే ఉంటుందో అది అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ కిందకి వచ్చేసి నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ మీ మీ పేరు ఇవ్వండి, తర్వాత మీ సర్నేమ్ ఇవ్వండి. సర్నేమ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఆల్రెడీ తెలుగులో చూపిస్తుంటుంది కింద మీరు నేమ్ ఇవ్వగానే. తర్వాత వచ్చేసి మీ ఫోటోగ్రాఫ్ ఏదైతే ఉందో దాన్ని అయితే ఇక్కడ నుంచి అయితే అప్లోడ్ చేయండి. చూస్ ఫైల్ పైన క్లిక్ చేయగానే మీకు అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించి రిలేటివ్స్ ఎవరైనా ఉంటారు కదా, ఫాదర్, మదర్, హస్బెండ్, వైఫ్, ఎవరైతే వారు ఎవరు అప్లై చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి మదర్, ఫాదర్ are married అయిన ఉమెన్ అయితే హస్బెండ్ది, ఇలా అయితే వాళ్ళకి సంబంధించి పేరు, సర్నేమ్ ఇక్కడ రాయండి. రాసిన తర్వాత ఇక్కడ మీరు ఇస్తున్న మొబైల్ నెంబర్ ఎవరి మొబైల్ నెంబర్ మీదా ఒకవేళ రిటైల్ రిలేటివ్దా అనేది ఇక్కడ టిక్ చేసుకోండి. టిక్ చేసుకున్న తర్వాత సేమ్ మీ ఈమెయిల్ ఐడి కూడా అలాగే అడుగుతుంది, అలాగే ఎంటర్ చేయండి. తర్వాత వచ్చేసి మీ ఆధార్ డీటెయిల్స్, ఇక్కడ వచ్చేసి ఆధార్ డీటెయిల్స్. ఒకవేళ ఆధార్ నెంబర్ డైరెక్ట్ ఇచ్చారనుకోండి ఈ అయినప్పుడు ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీరు ఆధార్ నెంబర్ ఇవ్వరు అనుకుంటే I'm unable to furnish అని చెప్పేసి నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. తర్వాత వచ్చేసి మీ జెండర్, జెండర్ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మీ date of birth, date of birth సంబంధించిన ప్రూఫ్ కూడా ఎంటర్ చేయాలి.
డేట్ ఆఫ్ బర్త్ సంబంధించి ప్రూఫ్ అయితే ఎంటర్ చేయండి. ఆ ప్రూఫ్ ఏదనేది మీరు పాన్ కార్డా, ఆధార్ కార్డా, బర్త్ సర్టిఫికేటా, driving licence, tenth mark sheet మెమోనా ఏదైనా మీరు ఇవ్వచ్చు. నేనైతే పాన్ కార్డు ఇస్తున్నాను. తర్వాత నుంచి ఇక్కడ నుంచి మీరు ఫోటో అయితే అప్లోడ్ చేయండి. తర్వాత కింద ఇక్కడ వచ్చిన తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ని అయితే ఎగ్జాక్ట్లీ ఎంటర్ అయితే ఎంటర్ చేయండి. మీ దగ్గర అడ్రస్ ప్రూఫ్ ఏ విధంగా ఉందో అడ్రస్ ప్రూఫ్ ప్రకారం అయితే మీరైతే అడ్రస్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ వచ్చేసి మీ పిన్ కోడ్ ఇవ్వండి. అలాగే మీ పిన్ కోడ్ తర్వాత మీ మండల్, తర్వాత వచ్చేసి మీ డిస్టిక్, స్టేట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ మీరు వచ్చేసి డాక్యుమెంట్ ఆఫ్ అడ్రస్ ప్రూఫ్, మీరు రెసిడెన్స్గా ఉన్న ప్రూఫ్ ఏదైనా ఒకటి, ఎలక్ట్రిసిటీ బిల్ అలాంటివి అయితే సబ్మిట్ చేయాలి. మీరైతే అడ్రస్ ప్రూఫ్ కోసం వాటర్ బిల్లు లేదా ఎలక్ట్రిసిటీ బిల్లు, గ్యాస్ బిల్లు, అలాగే ఆధార్ కార్డు, కరెంటు పాస్బుక్, ఏదైనా గవర్నమెంట్ బ్యాంకు కానీ పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ కానీ అడ్రస్ ప్రూఫ్ అలాంటివి ఉంటే అది ఇవ్వచ్చు, పాస్పోర్ట్ ఇవ్వచ్చు, ఇవన్నీ కూడా మీరు వేయచ్చు. ఎలక్ట్రిసిటీ బిల్ అయితే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మీ ప్రూఫ్ ఆఫ్ రెసిడెన్స్ దానికి సంబంధించిన డాక్యుమెంట్ అయితే ఇక్కడ నుంచి అప్లోడ్ చేయాలి ఖచ్చితంగా. తర్వాత మీరు నెక్స్ట్ పైన క్లిక్ చేసి ఇక్కడ ఒకవేళ మీరు డిజబిలిటీ ఉంటే దానికైతే టిక్ చేసుకోండి, లేదు అంటే ఇగ్నోర్ చేసేయండి. తర్వాత మీకు ఒకవేళ నెక్స్ట్ పైన క్లిక్ చేసి ఇక్కడ వచ్చేసి name of the family member, ఇప్పుడు మీరు ఉంటున్న కరెంట్ అడ్రస్లో ఎవరిదైనా కరెంట్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే రిలేషన్షిప్ అయితే మెన్షన్ చేయాలి, ఉంటే మెన్షన్ చేయండి, లేదా ఇగ్నోర్ చేసేయండి. తర్వాత కింద వచ్చేసి డిక్లరేషన్, మీ విలేజ్, టౌన్, స్టేట్ ఇవన్నీ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా డేట్ రావడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ కింద ప్లేస్ అయితే మీ ప్లేస్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. ఇక్కడైతే మీరు ఎన్ని రోజులుగా ఈ అడ్రస్లో ఉంటున్నారని అడుగుతుంది. దానికి సంబంధించి మీరు అయితే ప్రూఫ్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు, కాకపోతే ఇయర్ అయితే ఖచ్చితంగా మెన్షన్ చేయండి.
సబ్మిట్ చేయగానే మీకు రెఫరెన్స్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. ఆ రెఫరెన్స్ నెంబర్ సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మీ అప్లికేషన్ స్టేటస్ ఎక్కడి వరకు వచ్చింది, మీ ఓటర్ ఐడి కొత్తది అప్లై అయిందా లేదా దాని ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.